Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మనం ఈరోజు తెలుసుకునేటటువంటి వాక్యము గొర్రె పురాణం. గొర్రె పురాణం అంటే యేసుక్రీస్తు యొక్క జీవిత చరిత్ర. జీవిత చరిత్రనే మనం ఇప్పుడు ఏమంటున్నారంటే గొర్రె పురాణము. గొర్రె అనగా యేసుక్రీస్తు గొర్రె వలె వధించబడ్డాడు కాబట్టి ఆయనకి గొర్రె గొర్రె పురాణము. గొర్రె పురాణము. ఈ గొర్రె అనేది మనం చూద్దాము. గొర్రె పురాణము అంటే యేసుక్రీస్తు పురాణం, జీవిత చరిత్ర. దేవుని కుమారుడై ఉండి తండ్రి చిత్తం నెరవేర్చుటకు మానవుడిగా లోకంలోనికి తల్లి మరియమ్మ గర్భం ద్వారా భూలోకంలోనికి జన్మించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు అద్భుతాలు, ఎన్నో స్వస్థతలను చేసి సువార్త వాక్య బోధన చేసి పాపులను పిలవవచ్చాను అని చెప్పేసి పాపులను పిలిచి పరలోక రాజ్యము వారికి దరిచేరే భాగ్యమును దయచేశాడు. పరలోకం చేరే భాగ్యమును దయచేసి తండ్రికి చిత్తాన్ని నెరవేర్చాడు. మానవులందరినీ పాపులందరినీ రక్షించి తండ్రి దేవుని చెంతకి చేర్చడానికి ఆ యొక్క యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు క్రీస్తు. గొర్రె అన అనే పేరు అందరి పాపాలు మోసుకొని వెళ్ళాడు సిలువలో. అందుకే గొర్రె పిల్ల అనే పేరు ఆయనకి వచ్చింది. అందరి పాపాలను మోసుకొని వెళ్ళాడు సిలువలో. అందుకే ఇదిగో గొర్రె అని అన్ని జీవుల్లోకెల్లా మెల్లగా ఉంటుంది, మౌనంగా ఉండేది గొర్రె మాత్రమే. క్రీస్తు ప్రభు కూడా గొర్రె పిల్ల వలె ఆయన మౌనముగా ఉండటం ద్వారా ఆ పేరు వచ్చింది. యేసుపై కేసు పెట్టారు పెద్దలు, అధికారులు, పరిసయ్యులు, ఇలా అందరూ యేసు చేసే పని మంచిది కాదు, దయ్యాలతో సహవాసము, ఆ దయ్యాల సహాయంతో అద్భుతాలు చేస్తున్నాడు అని, విశ్రాంతి దినమును అపవిత్రపరుస్తున్నాడు అని, స్వస్థతలు చేస్తున్నాడని, తండ్రి దేవుడే నా దేవు నా దే నా తండ్రి దేవుడే నా తండ్రి అని చెప్పుచున్నాడు అని అతనిపై ఎన్నో నేరారోపణలు చేసి యేసుక్రీస్తుని ఆ యొక్క దేవుని కుమారుడని చెప్పటం వారికి చేదుగా ఉండటం వలన యేసుపై కుట్ర పన్ని కులం మతం అనే పేరు విప్లవం లేవదీయుచున్నాడని అతనిపై ఆరోపణ ఆరోపణ చేశారు. ప్రియా సహోదరి సహోదరుడా, పిలాతు న్యాయాధిపతికి అప్పగించాడు. యూదా తన శిష్యులలో ఒకడు ముప్పది వెండి నాణ్యములకు యేసుక్రీస్తును అమ్మివేసి పట్టి ఇచ్చాడు.
రోమా అధికారులు యేసుకి మరణశిక్ష విధించినప్పుడు, నేరం మోపినప్పుడు మౌనముగా గొర్రెపిల్ల వలె ఉన్నాడు. క్రీస్తు ప్రభు సిలువలో మరణిస్తూ ఆ కొరడాలతో కొట్టి ముళ్ళ కిరీటం పెట్టి సిలువపై కాళ్లకు చేతులకు మేకులు కొట్టినప్పటికీ ఆయన మూడు గంటల సేపు సిలువలో మహామరణ వేదన అనుభవించి మూడు దినముల తర్వాత ఆయన మరణించి మూడు దినముల తర్వాత తిరిగి లేచాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన అంత మౌనంగా మన పాపాలను, ఆయన మానవుల పాపాలను ఆయన మీద వేసుకొని గొర్రె పిల్ల వలె మౌనంగా ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అంతేకాదు మనం చూస్తాం యోహాను శుభవార్తలో, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు గొర్రె పిల్ల అని అక్కడ చెప్పబడుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన లోక పాపములను మోసుకొని పోయినటువంటి గొర్రె పిల్లగా చూపించబడుతున్నాడు యేసుక్రీస్తు. తండ్రి దేవుని చిత్తం తండ్రి దేవుని చిత్తం నెరవేర్చుటకు ఆయన ఎన్ని బాధలైనా, ఎన్ని అవమానములైనా, ఎన్ని కష్టాలైనా కానీ ఆయన మౌనముగా గొర్రెవలే భరించి ఆయన శిలువ మరణం పొంది మరలా మూడవ దినమున పునరుత్థానమయ్యారు. ప్రియా సహోదరి సహోదరుడా, మూడవ దినమున మృతులలో నుండి లేచాడు నా ప్రభు. మీకు ప్రభు. ప్రియ సహోదరి సహోదరుడా, అతను మరణ సంకెళ్లను తెంచివేసి ప్రియ సహోదరి సహోదరుడా, మరణం ఆయన్ని బంధించి ఉంచలేదు కాబట్టి ఆ మరణ సంకెళ్లను తెంచుకొని మరలా కొత్త మహిమ దేహముతో ఆయన పునరుత్థానమై మూడవ దినమున తిరిగి లేచాడు, మృతులలో నుండి తిరిగి లేచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే ఆయనకి జీవిత చరిత్ర చాలా ఉంటుంది. ఇంకా మనం చెప్పాలి అంటే యేసుక్రీస్తు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, వ్యాధులను నయం చేశారు, బాధలను పోగొట్టారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేశారు ఆయన. అందుకే ఆయన చరిత్ర మనం ఒకసారి ధ్యానించుకోవాలి. తల్లి మరియమాత గర్భము ద్వారా ఆయన జన్మించారు. ఎటువంటి పాపము లేకోకుండా, ఏ పాప కళంకము లేకోకుండా తల్లి మరియమాత గర్భం ద్వారా ఆయన జన్మించి మానవుడిగా, దేవుని కుమారుడైండి మానవుడిగా ఈ లోకములోనికి దిగి వచ్చినటువంటి గొర్రెపిల్ల యేసుక్రీస్తు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే ఆయన పేరు గొర్రె గొర్రె పిల్ల అని పెట్టబడింది. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే ఆయన జీవిత చరిత్ర మనము గొర్రె పురాణముగా చెప్పబడుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఆమేన్.